1803లో లేక్ సేనాని ఢిల్లీని ముట్టడించి షా ఆలం చక్రవర్తి మహారాష్ట్ర స్వాధీనం నుంచి తప్పించి ఇంగ్లీష్ కంపెనీ వాళ్ళ స్వాధీనంలోకి తెచ్చినప్పుడు అది వరకు సింధియా చేసినట్లే ఢిల్లీ నగరాన్ని చక్రవర్తి పేరటనే పరిపాలించడం. చక్రవర్తి అందుకు ముందు సింధియాకు గొప్ప బిరుదు ప్రసాదించినట్లే దాని తర్వాత గొప్ప బిరుదైన సంసాం ఉద్దౌలా అఘార్ ముల్ ఉల్ ముల్క్ ఖాన్ దేరాన్ ఖాన్ ఫత్తేజంగ్ అనే గొప్ప బిరుదులు ఇప్పుడు లేక్ సేనానికి ప్రసాదించి ప్రపంచంలో కల్లా ప్రఖ్యాతి చెందిన మొఘలాయి చక్రవర్తిల వంశీకుడై పాదుషా వల్ల ఇలాంటి బిరుదులు పొందటం తనకు చాలా గౌరవమని లేక్ సేనాని ఎంచి దాన్ని సంతోషంగా శిరసావహించి చక్రవర్తికి ఇంగ్లీష్ వర్తక కంపెనీ వాళ్ళు సాలీన పింఛలుగా కొంత సొమ్ము ఇస్తూ ఉన్న మాట నిజమే, కానీ అది కప్పం అని కూడా చెప్పతగి. పైగా మొఘల్ చక్రవర్తి ఇంగ్లీషు వర్తక కంపెనీ వారి న్యాయస్థానాల అధికారాన్ని లోబడిన సామాన్య వ్యక్తి వంటి వాడు కాదు. అంతేకాక సాక్షాత్తుగా సామ్రాజ్యం ఏలకపోయినా చక్రవర్తి ఢిల్లీలో తన రాజభవనంలో ఒక విధమైన దర్బారులో కొలువు తీస్తూ తన దర్జా నిలబెట్టుకుని కంపెనీ వాళ్ళు మొఘలు చక్రవర్తికి చేయాల్సిన మర్యాదలు గౌరవాలను క్రమక్రమంగా తగ్గించటం ప్రారంభించారు. ఇంగ్లీషు ఉత్తర ప్రత్యుత్తరాలు ఆయన చక్రవర్తి అని పేర్కోవటం మానేసి ఢిల్లీ రాజు అని వ్యవహరించటం ప్రారంభం. అయితే షా ఆలం చక్రవర్తి గారి ఆయన తర్వాత 1806 మొదలు 1837 అంటే 31 ఏళ్ల వరకు రాజ్యం చేసిన అక్బర్ షా చక్రవర్తి కానీ 1837 మొదలు 1857 27 చక్రవర్తిగా ఉన్న రెండవ బహదూర్ షా కానీ తమకు జరగాల్సిన మర్యాదలలో లోపం జరగటానికి ఒప్పుకున్నవాడు కాదు. అందువల్ల పార్సీ భాషలో జరిగే ఉత్తర ప్రత్యుత్తరాలన్నిటిలో పూర్వంలాగానే చక్రవర్తి అనే అర్థమిచ్చే పాదుషా అనే బిరుదు ఉపయోగించబడుతూ 1828 వరకు మొఘలాయి చక్రవర్తులు ఇతరులకు బిరుదులు ప్రసాదించేవారు. వాటిని కంపెనీ వాడు హర్షిస్తూ వచ్చారు. చక్రవర్తి గారి మీద ఆధారపడే సన్నిహితులైన వారి విషయంలో తప్ప ఇతరులకిచ్చే బిరుదును అంగీకరించం అని కంపెనీ వారు 1828లో నిరాకరించారు. 1835 వరకు దేశంలో చలామణి అయ్యే నాణేలను తూర్పు ఇండియా కంపెనీ వారు మొఘలాయి చక్రవర్తి పేరుతో ముద్రించారు. కంపెనీ రూపాయల మీద చక్రవర్తి గారి పేరే ఉండేది. ఆ సంవత్సరంలో మొదటిసారి ఇంగ్లీష్ రాజైన నాల్గవ విలియం గారి పేరుతో నాణ్యాలు ముద్రించి హిందూ దేశంలో కంపెనీ పరిపాలనలో ఉన్న రాజ్య భాగాల్లో ప్రవేశపెట్టారు. 1835 వరకు హిందూ దేశంలో ఉన్న వివిధ రాజ్యాల వారు మొఘలాయి చక్రవర్తి దర్బార్లో తమ తమ ప్రతినిధులను రాయబారులుగా ఉంచేవారు. ఆ పద్ధతిని కంపెనీ వారు 1835లో రద్దు చేశారు. గవర్నర్ జనరల్ అయిన హేస్టింగ్ ప్రభు కాలం నాటి వరకు గవర్నర్ జనరల్ సహా ఇంగ్లీష్ అధికారులంతా ఢిల్లీ చక్రవర్తికి కానుకలు సమర్పించారు. నజర్. హేస్టింగ్స్ ఈ మర్యాద పాటించకపోగా 1823-26 మధ్య కలకత్తాలో క్రైస్తవ మతాధికారిగా ఉన్న బిషప్ హెబర్ గారు హేస్టింగ్స్ చర్యను విమర్శించారు. తర్వాత కంపెనీ కింద అధికారులు మాత్రం 1843 వరకు చక్రవర్తికి నజర్లు చెల్లించారు. గవర్నర్ జనరల్ అయిన ఎలెన్ బరో ఈ ఆచారాన్ని కూడా 1843 నుంచి రద్దు చేశారు. ఢిల్లీ చక్రవర్తి గారి రాయబారి తన దర్బారులో ఉంచుకోవటాన్ని గవర్నర్ జనరల్ అయిన డల్హౌసీ 1853లో నిరాకరించి చక్రవర్తిని ఒక సామాన్య వ్యక్తి స్థితిలోకి దింపారు. ఢిల్లీ చక్రవర్తిని ఆయన వారసులను ఢిల్లీ కోటలో నుంచి సాగనంపాలని కూడా ఆ కాలంలో ప్రయత్నించారు. కానీ అది సాగదు. ఇదంతా దేశీయుల మనసులకు కష్టం కలిగి చక్రవర్తికి ఖైదు. 1837 మొదలు బహదూర్ షా మొఘలాయి చక్రవర్తిగా ఉన్నారు. 1857లో అంటే 20 ఏళ్ళు ఇంగ్లీష్ వర్తక కంపెనీ వారు దొరతనాన్ని సిపాయిలు ధిక్కరించగా దేశంలో జరిగిన మహాయుద్ధంలో కంపెనీ వారి మీద కత్తి కట్టిన వారిలో బహదూర్ షా ఒకడని, తెల్లదొరల వదలకు ఆయన మద్దతు ఇచ్చాడని ఇంగ్లీష్ కంపెనీ ప్రభుత్వం వారు ఆయన మీద నేరం మోపి 1858 జనవరిలో ఆయన్ను తమ న్యాయస్థానం ఎదుట విచారణకు పెట్టారు. ఇంగ్లీష్ న్యాయస్థానం వారు బహదూర్ చక్రవర్తి నేరస్తుడని నిర్ణయించి 1858 మార్చి 29వ తేదీ ఆయనకు యావజ్జీవ ఖైదు విధించారు. ఆ తీర్పును బట్టి కంపెనీ వాళ్ళు ఆయనను రంగూన్లో నిర్బంధించగా ఆయన 1862 సంవత్సరం అంటే 4 ఏళ్ల నవంబర్ 7న చనిపోయారు. 1765లో మొఘల్ చక్రవర్తి వల్ల దివాన్గిరి పొందింది మొదలు 1857 వరకు ఇంగ్లీష్ కంపెనీ వారు దేశ పరిపాలన అంతా చక్రవర్తి పేరు కిందనే జరిపిస్తూ తాము స్వతంత్ర ప్రభువులమని ఎప్పుడూ ప్రకటించారు. క్రమక్రమంగా చక్రవర్తికి చేయాల్సిన మర్యాదలు తగ్గించిన బహిరంగంగా చక్రవర్తిని పదవీచ్యుతిని చేయ బహదూర్ షా చక్రవర్తి రాజ్య పరిత్యాగం చేయరు. అందువల్ల ఆయనకు తన న్యాయస్థానం ఎదుట పెట్టి శిక్షించేటప్పటికి కూడా ఇంగ్లీష్ ప్రభుత్వం చక్రవర్తికి ప్రతినిధులుగా వ్యవహరిస్తూ ఉన్న తాబేదారీ వ్యవస్థగానే ఉంది. కంపెనీ వాడు చక్రవర్తికి ప్రతి నెల ప్రతి సంవత్సరం చెల్లిస్తూ ఉన్న సొమ్ము పింఛన్ ఉపకార వేతనమని వాళ్ళు చెప్పుతూ ఉన్న అది కప్పంగా ఉండినందువల్ల దాని స్వభావం మార. ఇంగ్లీష్ కంపెనీ వారు చక్రవర్తిని తోసిరాదన్నంత మాత్రం చేత దేశానికి స్వతంత్ర ప్రభువులు కారు. అందువల్ల దివానులుగా పనిచేస్తున్న సేవకులే చక్రవర్తికి శిక్ష వేసినట్లయిందని కొందరు విమర్శించారు. పైగా ఎంత చెడ్డా మొఘల్ రాజు స్వతంత్ర. అంతర్జాతీయ న్యాయశాస్త్ర ప్రకారం ఆయన సామాన్య న్యాయస్థానాల అధికారాలకు లోబడిన సామాన్య వ్యక్తి కాడు. అందువల్ల ఇంగ్లీష్ న్యాయస్థానం వారు ఆయనకు విధించిన శిక్ష న్యాయమైనదని, చెల్ల తగిందని కాదని కొందరు ధర్మశాస్త్రజ్ఞులు విమర్శ. ఏమైతే బలవంతులైన ఇంగ్లీష్ వారి చర్యను కాదనగలవాడు. అందువల్ల చెల్లింది. మొఘలాయి చక్రవర్తి నిర్బంధంలో ఉంటూనే 1862లో చనిపోయాడు.
నాలుగో కొరకల దశావతార. మహమ్మదీయులలో షియాలు, సున్నీ అనే రెండు తెగలు. మహమ్మద్ ప్రవక్తను గౌరవిస్తూ ఖురానును పవిత్రంగా ఎంచే రెండు విషయాలలో తప్ప మరే విషయంలో సున్నీలకు షియాలకు సామరస్యం లేదు. ఒకరిని చూస్తే ఒకరికి పరమద్వేషం. మహమ్మద్ గారి కుమార్తె అయిన ఫాతిమాకు, ఆయన చిన్న భార్య అయిన ఆయేషాకు గల క్రోధ జ్వాలలు ప్రజ్వరిల్లి మహమ్మదీయ ప్రపంచాన్ని షియా, సున్నీలనే రెండు కులాలుగా చేసి, ఈ రెండు తెగల మధ్య వచ్చే తగాదాలలో రక్తపాతం కూడా జరిగింది. చిన్న చిన్న మహమ్మదీయ తెగల వారు వీరి మధ్య నలిగిపోతూ, మన దేశంలో సున్నీలే అధిక సంఖ్యాకులు కనుక వారి మధ్య జీవించే స్వల్ప సంఖ్యాకులుగా ఉన్న మహమ్మదీయ తెగల వారు తమకు ఏం కీడు మూడుతుందో అని భయంగా ఉండే. భగవంతుని దూత అయిన మహమ్మద్ ప్రవక్త తన తరువాత ఎవరు మత గురువుగా ఉండాలని నిర్ణయించకుండా క్రీస్తు శకం 632లో చనిపోయారు. ఆయన కుమార్తె ఫాతిమా యొక్క భర్త, ఆయన ప్రథమ శిష్యుడు అయిన ఆలీ ఆయన తరువాత ఖాలిఫ్ అవుతాడని అందరూ అనుకున్నారు. కానీ మహమ్మద్ గారి చిన్న భార్య ఆయేషా ఫాతిమాల మధ్య విరోధం వహించి ఒక కక్ష లేవదీసి తన తండ్రి అబూ బేకర్ను ఖాలిఫ్గా ఎన్నుకొనేట్లుగా చేసి, ఆయన తరువాత ఓమర్, ఒస్మాన్ ఖాలిఫులయ్యారు. క్రీస్తు శకం 655లో ఒస్మాన్ చనిపోయిన తర్వాత ఆఖరికి ఆలీ ఖాలీఫ్ అయ్యారు. కానీ 661లో అతనిని ఒక మహమ్మదీయుడు వధించి, అతని హస్సను, హుస్సేన్ అని ఇద్దరు కొడుకు. హస్సన్కు విషం పెట్టించి చంపారు. ఇరాక్ అరబ్బీ దేశీయుల మెసపోటేమియా రాజు ఆహ్వానం మీద హుస్సేన్ గారు మెదీనా నుంచి క్యూఫాకు వెళుతూ ఉండగా దారిలో కర్బాలా దగ్గర ఆయనను, ఆయన కుమారుణ్ణి ఆ రాజు సైనికులే అన్యాయంగా చంపేసి, ఇంకొక కొడుకు, భార్యను, సోదరిని ఎత్తుకుపోయి హుస్సేన్ తలను క్యూఫాలో ఊరేగించి షియాలు సరి అబూ బేకర్, ఒమర్, ఒస్మానులను అంగీకరించి ఆలీని ఈశ్వరుని అవతారమని నమ్మి ఆయన వంశీయులను ఇమాములుగా గౌరవించే వారే షియా. ఆయనకు ఒక ఖాలిఫ్గా మాత్రమే పరిగణించేవాళ్ళు సున్నీ. క్రమక్రమంగా ఈ రెండు తెగల ఆచార వ్యవహారాలు భేదించి విరోధాలు వచ్చాయి. అవి కుల కక్షలుగా మారి సున్నీలు ఖురానులోని ధర్మాలనే కాక సున్నత్ అనే మహమ్మద్ గారి జీవిత విధానాన్ని కూడా ప్రమాణంగా అంగీకరిస్తారు. సున్నీలు రోజుకు 5 సార్లు ప్రార్థన చేస్తారు. షియాలు రోజుకు 3 సార్లు చేస్తారు. సున్నీలు ప్రార్థించేటప్పుడు చేతులు ముడుచుకొని రొమ్ము మీద ఉంచు. షియాలు చేతుకు పక్కకు వాల్చుకుంటారు. షియాలు మహమ్మద్ గారి అల్లుడైన ఆలీ గారిని, కుమార్తె అయిన ఫాతిమాను ఈశ్వరాంశ సంభూతులుగా పరిగణిస్తారు. మహమ్మద్ గారి చిన్న భార్య ఆయేషా బంధువులైన అబూబేకర్, ఒమర్, ఉస్మానులు అక్రమంగా ఖలీఫులయ్యారని అసహ్యించు. ఈ ముగ్గురు ఖలీఫులను సున్నీలు శుక్రవారపు ప్రార్థనతో భక్తిగా స్మరిస్తారు. వారి పేర్లు పవిత్రంగా ఎంచి మసీదు గోడలపైకి ఎక్కిస్తారు. అలీ గారి కొడుకైన హుస్సేన్ గారు మెదీనా నుంచి క్యూపాకు పోతూ ఉండగా హుస్సేన్ గారి కెర్బాలా పట్నంలో వధించిన ఘోర కృత్యాన్ని స్మరిస్తూ షియాలంతా మొహరం నెలలో దుఃఖపడుతూ ప్రార్థనలు చేస్తూ ఉంటే సున్నీలు దీన్ని వెక్కిరిస్తూ ఆకతాయిల చేత పులులు మొదలైన మృగాల వేషాలు వేయించి మొహరంలో అల్లరి చేస్తూ దాన్ని ఒక పండగలాగా చేస్తారు. ఇదే మన దేశాల్లో పులి వేషాల చరిత్ర. కెర్బలాను పవిత్ర ప్రదేశంగా ఎంచి అక్కడి మట్టి ఉండల తావడాలతో షియాలు జపం చేస్తారు. మట్టి ఉండలతో రుద్రాక్షలాగా మాల కూర్చి జపాలు. ఎవరు? షియా. ఆ మట్టిని నీళ్లలో కలిపి తాగుతారు. ఇది చూసి అసహించుకుంటారు సున్ని. ఆగాఖాన్ ఆలీ దగ్గర నుంచి 7వ తరము వాడైన ఇస్మాయిల్ అనే మత గురువు భగవదావతారమని షియా ఇస్మాయిలీ తెగవారి విశ్వాసం. హస్సన్ బిన్ సబా అనే అతడు అరబ్బీ దేశుడు. అతడు షియా మతం వాడు. ఈజిప్ట్ దేశ ముఖ్య పట్టణమైన కైరోలో ఇస్మాయిలీ మత సిద్ధాంతాలు బాగా వ్యాపింపజేసి అభ్యసించి ఒకప్పుడు పారసీక దేశంలో సున్నీ మతం ప్రబలంగా ఉంది. అతడు ఒక కొండ మీద స్థావరం ఏర్పరచుకొని 1090 ఆ ప్రాంతంలో హింసా పద్ధతులు బలవంతంగా మత ప్రచారం చేయటం మొదలు మత విరోధులను చంపే విధానాలు ప్రారంభించారు. అతని తరువాత 4వ ఇమాం మత గురువు జాకరే సలాం అనే ఆయన కూడా ఆ పద్ధతులలోనే మత ప్రచారం చేశాడు. తాను ఇస్మేలీ మత గురువు యొక్క వంశంలో 7వ తరం వాడనని, దైవాంశ సంభూతుడని ప్రచురించుకొని అతడు ప్రఖ్యాతి చెంది. ఒక సందర్భంలో ఇటు చర్యలు తక్కిన మహమ్మదీయులకు చాలా జుగుప్సగా హేయంగా. ఇతడు రంజాన్ 17వ రోజున అలమత్తు కోటలో ఒక వేదికకి తాను భగవంతుడి ప్రతినిధినని ప్రచురించి సామాన్య మహమ్మదీయ మత సిద్ధాంతాలు రద్దు చేసి ఆ పవిత్ర దినాన్ని ఇమాం గారికి దివ్యత్వం సిద్ధించిన దినంగా పరిగణించాలని, యథేచ్ఛగా పంది మాంసం కూడా తినచ్చని, తప్ప తాగచ్చని కూడా తరువాత 4 ఏళ్లలో అతన్ని ఎవరో చంపేశారు. 1866లో బొంబాయి సుప్రీంకోర్టులో వచ్చిన వ్యాజ్యంలో ఒకటవ ప్రతివాది అయిన అహ్మద్ హుస్సేన్ హుస్సేని అనే పేరు గల ఆగా ఖాన్ గారు ఈ ఇమానుల వంశీయులేనని ఆ కేసులో రుజువు చేశారు. ఈ ఆగా ఖాన్ గారు ఇస్మేలీ షియా మహమ్మదీయుల అనువంశ మతము. ఏ తెగవారైన మహమ్మదీయులందరినీ తురకలు అని వ్యవహరించడం ఒక పరిపాటి. 16వ శతాబ్దంలో పారసీక దేశం షియా మతాన్ని స్వీకరించింది మొదలు ఇస్మాయిల బాధలు తగ్గాయి. ఈ మహమ్మద్ హుస్సేన్ హుస్సేన్ గారి తాత పారసీక దేశంలో కెర్మన్ నగర పరిపాలకుడు. ఆ ఉద్యోగం అయిపోయాక తన మెహంతీ జిల్లాలో ఉండి ఆయన కొడుకు హుసేని గారి తండ్రి యెజ్దు నగరంలో ఉండగా ఆయన్ను 1817లో ఎవరో హత్య. 1838లో ఆగా ఖాన్ పితూరీ చేసి కెర్మన్ నగరం పట్టుకొన్నాడు. ఆ సమయంలో ఆగా ఖాన్ దగ్గర నౌకరిగా ఉన్నవాడు పార్సీక రాజు దగ్గర పలుకుబడి సంపాదించి ఆగా ఖాన్ కుమార్తెను తనకు పెళ్లి చెయ్యమన్నాడు. అది సహించలేక ఆగా ఖాన్ 1840లో హిందూ దేశానికి వచ్చేసి సింధులో ఉండే 3000 కుటుంబాల వారు ఆగా ఖాన్కు సంవత్సరానికి కప్పం చెల్లించడం వల్ల సొమ్ముకు ఇబ్బంది లేదు. ఆగా ఖాన్ 1841-42 మధ్య ఆఫ్ఘన్ యుద్ధంలో ఇంగ్లీష్ వాళ్ళకి సాయం చేసి, ఇంగ్లీష్ వాళ్ళు 1843-44 సింధు అమీరుల రాజ్యాన్ని ఆక్రమించుకున్నప్పుడు కూడా ఆగా ఖాన్ వాళ్ళకి సాయం చేసినందువల్ల ఆయన ఇంగ్లీష్ వారు పింఛన్ ఇచ్చారు, పెన్షన్.
1845లో ఆగాఖాన్ బొంబాయి స్థావరంగా ఉండటం ప్రారంభం. ఆయన బొంబాయిలో జమాత్ ఖానాలో అధ్యక్షత వహించి మొహరం పండగ రోజుల్లో బహిరంగంగా జరిగే నమాజుల్లో పాల్గొన్నారు. అప్పుడు ఆలీ కుమారుడు హుస్సేన్ చచ్చిపోయిన కెర్బాలా పట్నం మట్టి కలిపిన నీటిని అందరికీ తాగటానికి ఇస్తారు. ఖోజా తెగవాడు ఆయనకు పాద పూజలు సమర్పించి భక్తితో చేతిని ముద్దు పెట్టి కఠియవాడ్, కచ్చి మొదలైన బొంబాయి మొదలైన జాంజిబార్ మొదలైన ప్రాంతాల్లో ఉండే శిష్యుడిచ్చే పాదపూజ సొమ్ముల వల్ల ఆయనకు సాలీనా 1,50,000 రూపాయలు వచ్చారు. ఆ సొమ్ములో చాలా భాగం గుర్ర పందాల కింద ఆయన ఖర్చు పెడతా అని 1866లో బొంబాయి సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఆర్నాల్డ్ గారు తమ తీర్పులో అప్పటి ఆగాఖాన్ చరిత్ర రాశారు. అప్పటి ఆగాఖాన్ కూడా చాలా ధనవంతుడు. గుర్ర పందాల్లో అందవేసిన చెయ్యని, చాలా భోగి అని, ఎప్పుడూ ఐరోపాలోనే ఉంటాడని అందరికీ తెలుసు. ఖోజాలని తెగవారు వేషభాషలో, ఆచార వ్యవహారాల్లో హిందువులు, మతంలో మహమ్మది. వీరిని గురించి వచ్చిన వ్యాజ్యాలు పరిష్కరిస్తూ బొంబాయి సుప్రీంకోర్టు న్యాయాధిపతి అయిన సర్ are skin Perry Sherry 1847లో ఇచ్చిన తీర్పులో బొంబాయి హైకోర్టులో అడ్వకేట్ జనరల్ గారికి ఆగా ఖాన్ గారికి జరిగిన వ్యాజ్యాన్ని పరిష్కరిస్తూ 1866లో ఆర్నాల్డ్ అనే న్యాయాధిపతి ఇచ్చిన తీర్పులు, 1875లో వచ్చిన వ్యాజ్యంలో సర్ చార్లెస్ సార్జెంట్ గారని న్యాయాధిపతి ఇచ్చిన తీర్పులో వీళ్ళ చరిత్ర చాలా విపులంగా చర్చించరు. వీరికి వారసత్వ వినయ విషయంలో హిందూ ధర్మశాస్త్రం, తక్కిన విషయాల్లో మహమ్మదీయ ధర్మశాస్త్రం వర్తిస్తాయని ఆ తీర్పులో. ఖోజాలు హిందూ దేశంలో పడమటి నివసించే ఒక చిన్న తెగవారు. వీరు మొదట సింధు, కచ్చి రాష్ట్రాల నుండి వచ్చినట్టు కనబడు. సుమారు 500 ఏళ్ల క్రితం సదర్దీన్ అనే మహమ్మద పీరు మహాత్ముడు వీరిని హిందూ మతంలోంచి తురకలలో కలిపినట్టు చెప్పుకుంటారు. వీరు మాట్లాడేది కచ్చి భాష. వీరి మతం తురకం. వీరు ధరించే దుస్తులు, అవలంబించే ఆచార వ్యవహారాలు చాలా మటుకు హిందువు. వీరు మొదట నిజంగా హిందువులనే సంగతి సుప్రసిద్ధంగా ఉండటాన్ని బట్టి ఆ సంగతి నేను అంగీకరిస్తున్నాను. కానీ కేవలం వీరి వేషభాషలు, ఆచార వ్యవహారాలు హిందువులవిగా ఉన్నంత మాత్రం చేతనే నేను అలా నిర్ణయించేవాణ్ణి కాదు.
దీని కారణం ఈ హిందూ ప్రజల ప్రభావం ఎంత చిత్రమైందంటే, ఏ జాతి వారైనా ఏ వర్గం వారైనా వారి మధ్య కొంతకాలం ఉన్నారంటే వారికి హిందువుల మర్యాదలు భావాలు అలవడిపోతాయి. ఈ దేశంలో స్థిర నివాసం ఏర్పరచుకున్న పార్సీలు, మొఘల్, పఠాన్, ఇజ్రాయలైట్, యూదులు, క్రైస్తవులు తమ పూర్వాచారాలు వదిలి హిందువుల సభ్యతనే అవలంబించారు. దక్షిణాపథంలో నల్లరేగడి నేలలు ఏ వస్తువు పడినా దానిని తనలో లీనం చేసుకునే శక్తి ఆ మట్టికి ఉందని భూగర్భ తత్వజ్ఞులు చెప్పే మాట ఈ సందర్భంలో నాకు స్ఫురిస్తూ ఉంది అని సర్ ఎర్స్కిన్ షెర్రీ రాశారు. ఏది ఎలా ఉంటేనేం ఈ ఖోజాలలో చాలామంది ఇప్పుడు కచ్చి, కఠియవాడ్, బొంబాయి ప్రాంతాల్లో హిందూ ప్రజల మధ్య స్థిర నివాసం ఏర్పరచుకొని జీవిస్తారు. 1847 నాటికి బొంబాయిలో 2000 ఖోజాలున్నారు. 1866 నాటికి సింధు రాష్ట్రంలో 2800 ఖోజా కుటుంబాలు, కఠియవాడలో 500, ఆఫ్రికా తీరాన్ని జాంజిబార్లో 450, మస్కట్లో 400 ఉండే. కచ్చి, గుజరాత్ రాష్ట్రాలు ఖోజాల అసలు నివాస స్థానం. ఆ ప్రాంతాల్లో ఎన్ని కుటుంబాలుండేది లెక్కలేదు, కానీ చాలా కుటుంబాలుండేవి. వీరిలో చాలామందికి చదువు రాదు, తమ మతం సంగతి. వీరు తురకలలో కలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు వీరి స్థితిలో ఎక్కువ మార్పు ఏం కలగదు. తాము మహమ్మదీయులమని వీళ్ళు చెప్పుకొని మహమ్మద్ వారిని గురించి, సుఖారు గ్రంథాన్ని గురించి కానీ వాళ్ళకేం తెలియదు. వీరికి తెలిసిందల్లా ఆగా ఖాన్ అని ఒక పారసీక ప్రభు తమ మతపు గురువుగా భావించి అని పెర్రీ అని షెర్రీ అనుకున్నాం, పెర్రీ రాసి. ఈ ఆగా ఖాన్ పారసీక దేశంలో ఇస్మాయిల్ అనే మహమ్మదీయ తెగ వాళ్లకు తురకలలో వీరు షియా మతం. మహమ్మద్ ప్రవక్త అల్లుడైన ఆలీ గారిని భగవంతుడి అవతారంగా నమ్మినవారు. ఆలీ గారి దగ్గర నుండి ఇస్మాయిల్ అనే ఇమాం గారి వరకు ఈశ్వరాంశ ఉన్నదని, అది ఆగా ఖాన్ వంశంలో పురుషులలో పారంపర్యంగా వస్తూ ఉందని నమ్మి ఇస్మాయిలీ మతం వాళ్ళంతా ఆగా ఖాన్ గారికి భగవంతుడిగానే భావిస్తారు. ఈ ఆగా ఖాన్ గారికి తమ శక్త్యానుసారంగా ప్రతి ఏటా కొంత ముడుపు చెల్లిస్తారు. ఆ బాపతు ఆయనకు సంవత్సరానికి 1,50,000 రూపాయలు శిష్యులు సమర్పిస్తారు. అందువల్ల భోజనాలు కూడా షియా ఇస్మాయిలీ మత శాఖల్లో చేరిన వారుగా ఏర్పడు. అసలు షియా ఇస్మాయిలీ మతంలోని ఇతరుల మనస్సులను నొప్పి కలిగించకుండా తమ మత విశ్వాసాన్ని కోల్పోకుండా ఉండాలనే ఒక సిద్ధాంతం.
ఇతర మతాల వాళ్ళని తురకలలో కలుపుకునే సందర్భంలో ఇతర మతాచారాల వ్యవహారాలు నిరాకరించక క్రూర పద్ధతులలో కాక వారి మతాచారాలు చాలా వరకు అంగీకరించి వాటి మహమ్మదీయుల మతానికి అనుగుణంగా అర్థం చెప్పి మత ప్రచారం చెయ్యాలనే నియమం కూడా ఒకటి. పై రెండు కారణాల వల్ల హిందూ మతంలో నుంచి తురకలలో కలిసిన ఖోజాలు చాలా వరకు హిందూ ఆచార వ్యవహారాలని అవలంబించి ఉండటానికి వీలు. హిందూ దేశంలో షియా మతస్థుల కంటే సున్నీ మతస్థులే ఎక్కువ. సున్నీ మతస్థులకు షియాకు ఆచారాలకు చాలా తేడా. తమదే శిష్టాచారమని ఎవరికి వాళ్ళు. ఈ దేశాన్ని ఏలిన మహమ్మదీయ రాజుల్లో చాలామంది సున్నీ. అందువల్ల సున్నీల మధ్య జీవించే షియాలకు చాలా బాధలు కలుగుతూ వచ్చి, అందువల్ల ఖోజాలు ఏ ఎండకు ఆ గొడుగు పట్టడం. దశావతారనే మత ఖోజాలు షియా మతస్థులకు తాము షియాలమంటారు, సున్నీ మతస్థులు తాము సున్నీలు. అయితే వారికి షియా మతం అంటే తెలియదు, సున్నీ మతం అన్నారు. వీరికి స్వభాష అయిన కచ్చి భాషలో కానీ, వ్యాపారం నేర్చుకునే గుజరాతీ భాషలో కానీ ఖొరోమా అంటే ఖురాన్ తర్జుమా కాదు. ఈ ఖోజాలుండే గుజరాత్ దేశాన్ని చాలా కాలం తొలకరాజులు పాలించిన ఖురాన్ దేశ భాషలో పరివర్తన కాకపోవటం, ట్రాన్స్లేట్ కాకపోవటం ఆశ్చర్యం. ఈ ఖోజాలలో అరబ్బీ పార్సీకులు వచ్చిన వారెవరు లేరు. మహమ్మదీయ మతాన్ని గురించి చెప్పగల విద్వాంసులు లేరు. వారికి తెలిసిన మత గ్రంథం అది కచ్చి భాషలో సింధీ లిపిలో వ్రాయబడి దశావతారం అనే పుస్తకం. అదే వాళ్ళ మత గ్రంథం. ఖోజాలందరూ దీన్నే పూజిస్తారు. అవసాన కాలంలో చదివి వినిపించుకుంటారు. హిందూ దేశంలో ఖోజాలు వ్యాపారం చేసుకొని జీవించే ఆఫ్రికా తీరంలో, జాంజిబార్లో, మస్కట్ మొదలైన ప్రాంతాల్లో, బొంబాయిలో జమాత్ ఖానా అనే ఖోజా మత సభల్లో ఈ దశావతారం అనే గ్రంథాన్ని పురాణంలా చదివిస్తారని 1850లో ఒక వ్యాజ్యంలో స్థాపించారు. ఈ దశావతారాల గ్రంథం ఏముందో తెలుసా? దీని పేరును బట్టి ఇందులో విషయం స్మరిస్తూనే ఉంది. అది 10 ప్రకరణాల గ్రంథం. ప్రతి ప్రకరణంలో ఒక అవతారాన్ని గురించి ఉంది. ఈ మొదటి 9 ప్రకరణాల్లో హిందువుల త్రిమూర్తులలో ఒకడైన విష్ణుమూర్తి 9 అవతారాల గురించి, 10వ ప్రకరణంలో పరమ పూజ్యుడైన ఆలి యొక్క అవతారాన్ని గురించి వ్రాయబడింది.
ఖోజా జమాత్ ఖానాలో ఈ గ్రంథాన్ని చదివేటప్పుడు ఖోజాలందరూ ఈ 10వ ప్రకరణాన్ని అతి భక్తితో విని, ఈ ప్రకరణం మొదలు పెట్టగానే సభవారంతా లేచి అది పూర్తయ్యే వరకు అలా నుంచు. పరమపూజ్యుడైన మౌలీ ఆలీ పేరు ఉచ్చరించినప్పుడల్లా అతి భక్తితో నమస్కారం ప్రణమిల్లుతారు. అలా ఆది దశావతారాల్లో ఒక అవతారాను ముల్లా ఆలి, మౌలానా అలీ దశావతారంలో ఒక అవతారం అయ్యాడు. రేపు జగద్గురు తత్వబోధక స్వామి గురించి తెలుసుకో.